UTTISHTA Creations YouTube channel welcomes you all to today's program. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశము అక్రమ సంబంధాలు, జీవిత భాగస్వాముల హత్యలు. ఏంటంటే ఈ మధ్య ఎక్కడ చూసినా కూడా వివాహేతర సంబంధం పెట్టుకున్న మహిళ ప్రియునితో కలిసి భర్తను చంపి, ఇది ఎంత ఉందనంటే నిజంగా ఇవి జరుగుతున్నాయా లేకపోతే ఈ నాటకాన్ని నేను తీసుకెళ్ళి హైదరాబాదులో, విజయవాడలో, కర్నూలులో, ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట ఈ నాటకాన్ని మూడు పాత్రలతో వేస్తున్నావా అన్నట్లు అనిపించేటట్లుగా ప్రతి చోట ఇదే. ప్రియుడితో కలిసి భర్తను చంపిన మహిళ, ప్రియుడితో కలిసి భర్తను చంపిన మహిళ. ఇదేంటంటే పాపం భర్త వంట ఇంటికి ఉంది, ఎక్కడికి కదలలేడు, ఇంట్లోనే ఉంటాడు. ప్రియుడు ఏంటంటే వస్తాడు వెళ్ళిపోతాడు. వాడి మీద మోజు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే బయట వాడు కదా వాడు, ఇంట్లో పడి ఉంటే మొగుడి మీద ఏముంటుంది మోజు అని అనుకుంటారు. అనుకుని ఎందుకో తెలియదు కానీ మనసు ఒకలాగా వైకల్యం చెంది వీడు ఉంటే మన అక్రమ సంబంధానికి అడ్డు కాబట్టి వీడిని తొలగించుకుంటే అన్న పీక్ స్టేజ్కి వెళ్ళిపోయి భర్తను చంపడం. చంపడం ఏంటండి, ఏది పోయినా సంపాదించుకోవచ్చు కానీ ప్రాణం పోతే సంపాదించుకుంటాము? ఎన్ని కోట్లుంటే మాత్రం ప్రాణం పోతే సంపాదించుకుంటాము? సరే పోని ఆ మొగుడే చాలా హింసాత్మకమైన చర్యలు చేస్తున్నాడు అనుకో, ఈ ప్రియుడు చాలా ఆహ్లాదంగా దగ్గర తీసుకుని ఆమెకు అనునయించి ప్రపంచంలో ఉండే ఆనందం అంతా ఆమె పాదార విందాల మీద సమర్పిస్తాను అన్నట్లు ఉన్నాడు అనుకో, అయినా కూడా విడాకులు తీసుకుని వెళ్ళిపోవచ్చు కానీ వాడిని చంపడం ఏంటి? రెండో, ఇట్లా చంపిన తర్వాత ఏమవుతుంది? హత్య దాగుతుందా? దాగదు, ఎట్లాగైనా బయటపడుతుంది. పోని కొన్నాళ్ళు దాగింది అనుకో, ఈ ప్రియుడితో కలిసి ఆమె వేరే కాపురం పెట్టింది అనుకో, ఎన్నాళ్ళు వీడికి తన మీద మోసు ఉంటుంది? ఆల్రెడీ మ్యారీడ్, సెకండ్ హ్యాండ్, భర్తతో సంసారం చేసినటువంటి స్త్రీ, ఆ ప్రియుడికి ఈమె మీద ఎన్నాళ్ళు మోసు ఉంటుంది? అవివాహితల మీదనే కొన్నాళ్ళు వాడుకుని వదిలేస్తున్నారు. ఎంతవరకు అంటే ఆ పరాయితనం పోయిందాకనే, తనకు ఈమె కొత్త ఆమె, ఈమెతో సుఖం తనకు కొత్తగా ఉంది అని అనిపించే వరకే. అది అలవాటు అయిపోయింది అనుకో, వీడు ప్రియుడు కాబట్టి వాడు అక్కడే ఉంటాడని నమ్మకం లేదు, వాడు వదిలేసి ఇంకొకటి. ఇప్పుడు ఇట్లా అప్పుడు ఆ ప్రియుడు కానీ తనకు ద్రోహం చేసి వాడిని చంపుతుందా ఇంకొకరితో కలిసి? పోనీ ఆ ప్రియుడు కూడా ద్రోహం చేసి వాడిని చంపుతుందా ఇంకొకరితో కలిసి? ఇదంతా ఎందుకు అవుతుందంటే వాళ్ళకి ఏం కావాలనేది వాళ్ళకి అర్థం కావట్లే. మనస్సును కంట్రోల్ చేసుకోలేకపోవడం, మనస్సును కంట్రోల్ చేసుకోలేకపోవడంతో శారీరకమైన కోరికలే మనస్సును కూడా తరింపజేస్తాయి అనే ఉద్దేశంలో ఉన్నారు. ఎన్ని లేవండి చుట్టూరా, తీర్థయాత్రలు ఉన్నాయి, విహారయాత్రలు ఉన్నాయి, గుళ్ళు ఉన్నాయి, గోపురాలు ఉన్నాయి, సత్సంగాలు ఉన్నాయి, ఎన్నో ఉన్నాయి మనస్సును మనం డైవర్ట్ చేసుకోవడానికి, సన్మార్గం వైపు నడిపించుకోవడానికి. అది చేసి దాని గురించి ఆలోచించి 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 పిచ్చి అని దేన్ని అంటాము? వాడికి డబ్బు పిచ్చి, వీడికి కవిత్వం పిచ్చి అంటాం. ఎందుకు? ఈ డబ్బు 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 అనే తప్ప వేరే ఆలోచన వాడి మనసులో లేదు కాబట్టి దాన్ని పిచ్చి అంటున్నాం. వీడి కవిత్వం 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 తప్ప వేరే ఆలోచన లేదు కాబట్టి వీడి కవిత్వం పిచ్చి అంటున్నాం. ఏదైనా లిమిట్స్ దాటిన దాన్ని పిచ్చి అంటున్నాం. అలాగే ఈ మోహం అనేది కూడా లిమిట్స్ దాటిపోతే దాని పిచ్చి. ఆ పిచ్చిలో ఏం చేస్తున్నారో వాళ్ళకి తెలియదు. తెలియకుండా మనసుకు వాళ్ళు వశమైపోయి, మనసును మన కంట్రోల్లో పెట్టుకోవాలి, అంతేగాని మనసు కంట్రోల్కి మనం వెళ్ళకూడదు. ఇప్పుడు మామూలుగా అలవాటుకు వ్యసనానికి తేడా ఏంటి అని ఎవరైనా అడిగారు అనుకో, అలవాటు అంటే ఏంది? మన కంట్రోల్లో ఉంటుంది. నేను 4 గంటలకు కాఫీ తాగాలి, అది నాకు అలవాటు. 4 గంటలకు కాఫీ తాగకపోయినా కూడా 6 గంటలకు తాగినా అసలు ఆ పూట మానేసినా నేను సరిపెట్టుకోగలను, అది అలవాటు కాబట్టి. అదే వ్యసనం అనుకో, 4 గంటల కాఫీ రాలేదు రాలేదు కాఫీ, ఎట్లా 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 కాఫీ, హోటల్కి వెళ్దామా, పక్కింటికి వెళ్దామా, పాలు తెచ్చుకుందాం, గిలగిల గిలగిల కొట్టుకుని ఎలాగైనా 4 గంటల కాఫీ పడాలి అని దాని కంట్రోల్కి మనం వెళ్ళామంటే అది వ్యసనం. ఇప్పుడు ఈమె ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఇది కొంచెము ఇబ్బందిగా ఉంటుంది సభ్య సమాజంలో. ఎందుకనంటే ఎవరైనా కూడా అదే ఆనందం, అదే సుఖం, అదే సంతోషం అనుకో, అయినప్పుడు మనిషి మారితే సంతోషం మారుతుందా అని వాళ్ళ భ్రమ. ఎందుకంటే మనసు మార్చుకోవడం, మనిషిని మార్చుకోవడం, సంతోషం మార్చుకోవడం. ఇది వివాహం అనేది దేనికి? సృష్టి కార్యక్రమం కొనసాగడానికి. భగవంతుడు స్త్రీ పురుషులు ఇద్దరిని సృష్టించాడు. సృష్టించినప్పుడు వాళ్ళని వివాహ బంధంతో ఒకటి చేస్తే వాళ్ళు సక్రమంగా కాపురం చేసుకుంటూ పిల్లల్ని కానీ వాళ్ళని సరైన మార్గంలో పెట్టి పెంచి పెద్ద చేసి ఆదర్శ పౌరులుగా దిద్దుతారు. ఇప్పుడు అక్రమ సంబంధాల మూలంగా పుట్టిన సంతానాన్ని ఆ ప్రియుడు అంగీకరిస్తాడా? అంగీకరించడు. ఈమె పోని ఏమన్నా ఈమె ఆనందంగా ఆ భారాన్ని మోసి 9 నెలలు భరించి బిడ్డని కంటుందా? కనదు. ఎక్కడ అక్రమ సంబంధం బయటపడుతుందా అని అది పోతుంది. భర్త కానీ సంఘం కానీ ఏది ఆమోదించదు. ఏది ఆమోదించనప్పుడు ఎందుకు ఆ సుఖం పని లేక? కాబట్టి ఏంటంటే ఇది సుఖం అనేటువంటి భ్రమలో ఉండకుండా ఎవరికి వాళ్ళు తాము ఎంతవరకు సంఘంలో ఎంత ఆమోదించింది, తనను, తన భర్తను, తన బిడ్డను ఆమోదించింది సంఘం, అంతవరకే ఉండండి. ఒకవేళ మీరు కంట్రోల్ చేసుకోలేనటువంటి కోరికలు ఉంటే మానసిక వైద్యులు ఉన్నారు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పండి, నేను ఇలా తప్పులేదు, వైద్యుడి దగ్గర సిగ్గుపడకూడదు, నేను ఇలా కంట్రోల్ చేసుకోలేకుండా ఉన్నానండి కోరికలను అంటే వాళ్ళు ఏదో ఒక సలహా ఇస్తారు. వాళ్ళు ఏదో ఒక యోగా అని కానీ, లేకపోతే ఏదైనా ఎక్సర్సైజ్ కానీ, ఏదైనా మెడిసిన్స్ కానీ ఏదైనా ఇచ్చి వీళ్ళని కంట్రోల్ చేస్తారు. ఎప్పుడు కూడాను సంఘం అనేటువంటి హద్దుల నుంచి దాటి బయటికి పోకూడదు మనిషి. పోతే ఇప్పుడు మనం ఒడ్డున ఉన్నంత వరకే మనం సేఫ్. నీళ్ళల్లో దూకినప్పుడు అది ఎట్లాగైనా లాక్కపోవచ్చు ఆ ప్రవాహం. అలాగే సంఘం అనేటువంటి ఆ పరిధిలో ఉన్నంత వరకే సంఘం మనల్ని కూడా రక్షిస్తుంది. సంఘం విధించినటువంటి ఆ గీతను దాటి ఎప్పుడైతే బయటికి వెళ్ళారో సంఘం పట్టించుకోరు, తల్లిదండ్రులు పట్టించుకోరు, బంధువులు పట్టించుకోరు, మిత్రులు పట్టించుకోరు. చివరికి వీళ్ళకి ఎంత అధోగతి అయిపోతుందంటే మాట్లాడే దిక్కు లేక కట్టుకున్న మొగుడు దూరమై, ప్రేమించిన ప్రియుడు దూరమై, కన్న బిడ్డలు దూరమై, చుట్టాలు దూరమై, అందరూ దూరమై, చివరికి ఏహ్యమైన బ్రతుకు బ్రతకడం, బ్రతకలేకపోతే చావడం. చివరికి ఈ అంతం అయినప్పుడు, చివరికి చావు అంతం అయినప్పుడు, తనకు చావే తనకు అంతమైనప్పుడు ఇతరుల చావును గురించి తను ఎలా ఆలోచిస్తుంది? మూడు నాళ్ళ జీవితానికి ఇంత అవసరమా?